Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు మనకు ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజు మనకు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి రేపు ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు మనకు కార్తీక నక్షత్రం అనేది ఉందన్నమాట. కార్తీక నక్షత్రం అనేది మనకొచ్చి సుబ్రహ్మణ్య స్వామికి ముఖ్యమైన ఒక నక్షత్రం అండి. ఈ నక్షత్రంలో మనం ఇప్పుడు చెప్పబోయే ఒక దీపం అనేది సుబ్రహ్మణ్య స్వామి ముందు వెలిగించినప్పుడు అద్భుతమైన ప్రయోజనం ఉంటుంది. ముఖ్యంగా వివాహం, ఎవరికైతే మీ పిల్లలకి వివాహం జరగకుండా తోసి తోసిపోతూ ఉంది, ఇంకా టక్కనొచ్చి కుదరలేదు అనుకున్న వాళ్ళకి ఈ కార్తీక నక్షత్రంలో మన ఇంట్లో ఇప్పుడు చెప్పబోయే ఈ దీపం పెట్టినప్పుడు తప్పకుండా పెళ్లి యోగం అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే సొంత ఇల్లు కట్టుకోవాలి, దానికి ఉన్న అడ్డంకులు తొలగిపోవాలి అనుకుంటారో వాళ్ళు కూడా ఈ దీపం వచ్చి సుబ్రహ్మణ్య స్వామి ముందు పెట్టినప్పుడు అద్భుతమైన ప్రయోజనం ఉంటుందండి. ఇంట్లో శుభకార్యాలు జరగాలన్నా, మనకున్న ఏదైనా సరే అడ్డంకులు తొలగిపోవాలన్నా అద్భుతంగా ఆ కార్తికేయుణ్ణి మనసులో తలుచుకొని ఈ దీపాన్ని మీరు వెలిగించినప్పుడు, అది ఈ కార్తీక నక్షత్రంలో వెలిగించినప్పుడు మీకు అంత సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. మనం ఈ కార్తీక ఈ కార్తీక నక్షత్రం అనేది మనకు ఈరోజు అంటే మనకు సోమవారం రోజు రెండు ముక్కాల నుంచి రేపు మంగళవారం రోజు ఒకటి ముక్కాల వరకు మనకు ఈ కార్తీక నక్షత్రం అనేది ఉందండి. కాబట్టి మనం ఈ దీపం పెట్టుకునేది రాత్రి సమయంలో ఫుల్గా ఉంది కాబట్టి మనం ఆరు గంటల పైన మన పూజ రూమ్లో అనేది పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క దీపం పెట్టడానికి శుద్ధబద్ధంగా అనేది ఉండాలండి. ఒకవేళ మీరు నాన్ వెజ్ తిన్నారు ఈ రోజు అనుకుంటే ఈ దీపం అనేది పెట్టొద్దు. కాబట్టి నాన్ వెజ్ తినలేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా పెట్టండి. అంతేకాకుండా ఏదైనా లేడీస్ ఈ పీరియడ్స్ టైం అలాంటప్పుడు పూజ రూమ్లోకి వెళ్ళకూడదు కాబట్టి అప్పుడు కూడా పెట్టుకోకూడదు అన్నమాట. కాబట్టి శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు మాత్రమే ఈ యొక్క దీపం అనేది పెట్టండి. అద్భుతంగా మీ ఇంట్లో శుభకార్యాలు జరగటానికి ఆ యొక్క కార్తికేయుని అనుగ్రహం పూర్తిగా ఉంటుందండి. సుబ్రసన్య సుబ్రహ్మణ్య స్వామిని మనం కా పిల్లల కళ్యాణం కోసం అంటే పెళ్ళిళ్ళ కోసం కానీ, సొంత ఇంటి కల నెరవేరేందుకు సొంత ఇల్లు కట్టుకోవాలని ఎవరైతే ఆరాటపడుతూ ఉంటారో ఈ వీటి కోసం ఈ దీపం అనేది అద్భుతంగా అనేది మీరు పెట్టొచ్చు అనమాట. అంతేకాకుండా ఈ యొక్క స కార్తీక నక్షత్రంలో మీరు సాయంత్రం అనేది కానీ లేదా ఎప్పుడైనా సరే వీలైనప్పుడు మీరు రేపు మధ్యాహ్నం వరకు కూడా వెళ్ళి అంటే గుడికి గుడికి వెళ్ళి విభూది విభూది కానీ తర్వాత పచ్చి బియ్యం పిండి కానీ మీరు అభిషేకానికి ఇచ్చినప్పుడు అద్భుతమైన ప్రయోజనం ఉంటుందన్నమాట. ఇచ్చే రావటమే కాదండి, ఆ యొక్క దర్శనం అనేది అంటే అభిషేక దర్శనం అనేది చూస్తే కూడా అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. కుదిరితే మాత్రం తప్పకుండా వెళ్ళి ఆ యొక్క అద్భుతమైన అభిషేక దర్శనం అనేది కూడా చూడండి అనమాట. లేదు మాకు ఆ దర్శ ఆ యొక్క అభిషేక సమయానికి మేము వెళ్ళలేమనుకుంటే మామూలుగా వెళ్ళి కూడా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని రావచ్చు.
ఇక ఈరోజు ఆరు గంటల పైన పెట్టవలసిన దీపం ఏంటి అంటే పిండి దీపం అండి. పిండి బెల్లం కలిపి మనం దీపం అనేది చేయాలి. మనం పిండి దీపం అనేది వచ్చి మామూలుగా ఇంట్లో అయినా సరే మనం బియ్యం కొంచెం నానబెట్టేసి మిక్సీలో వేసుకొని పిండి తయారు చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు ఇన్స్టెంట్గానే షాపుల్లో దొరుకుతుంది కాబట్టి ఒక కాలు అరకిలో పిండి తెచ్చుకొని కొద్దిగా ఒక పిడికెడు పిండి వేసేసి అందులో కొంచెం బెల్లం అనేది కలిపి గట్టిగా పిండి అనేది కలుపుకోండి అనమాట. దాన్ని మనం దీపంలాగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మనం మామూలుగా వెంకటేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామి వ్రతంకి ఇట్లా ఏకాదశికి దీపం పెట్టుకుంటాం కదా, అదేవిధంగా మనం తెల్లగా కాకుండా మనకు నైవేద్యంగా కూడా, ఇంకా ఈ పిండి దీపం పెట్టినప్పుడు నైవేద్యం కూడా వేరే పెట్టని అవసరం లేదు. అట్లాగా బెల్లం బెల్లం బియ్యం పిండిలో కలిపి గట్టిగా పెట్టి దాంట్లో దీపంలాగా చేసుకుని నెయ్యి వేసి సుబ్రహ్మణ్య స్వామి ముందు ఈ దీపం అనేది ఆరు గంటల పైన అనేది పెట్టండి. ఈ దీపం పెట్టినప్పుడు ఏదైనా ఒక నైవేద్యమైనా మీరు చేసి పెట్టచ్చు. పాయసం కానీ లేదా ఏదైనా ఒక స్వీట్ స్వీట్ ఐటమ్ అనేది ప్రసాదంగా పెట్టినా కానీ అద్భుతమైన ఒక మంచి మీ ఇంట్లో ఒక తీపి వార్తలు, శుభవార్తలు అనేవి కూడా వస్తాయన్నమాట. అంతేకాకుండా అండి, ఈ యొక్క దీపం పెట్టినప్పుడు ఈ దీపం కొండెక్కేస్తుంది కదా, తర్వాత ఈ పిండిని మనం ప్రసాదంగా తీసేసుకోవాలి. అది లేట్ చేయకుండా మనకు ఆ నెయ్యితోనే దీపం వెలిగిస్తాం కాబట్టి ఈ దీపం ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపంలో ఉన్న పిండిని అందరు ప్రసాదంగా తీసుకోవాలి, వేస్ట్ అనేది చేయొద్దు అనమాట. ఎందువల్లంటే మనం బెల్లం కలిపి పెట్టాం కాబట్టి మంచి రుచిగానే ఉంటుంది, అందరు ప్రసాదంగా స్వీకరించేసేయచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ ఇంట్లో శుభకార్యాలు, శుభవార్తలు అనేవి మీకు వెంట వెంటనే జరగటం అనేది మీరే గమనిస్తారు. దానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇదే విధంగా ప్రతి నెలలో వచ్చే కార్తీక నక్షత్రంలో సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళిన మన ఇంట్లో ఇట్లా పచ్చిబియ్యం పిండితో పిండి దీపం అనేది పెట్టినప్పుడు అద్భుతంగా మీ ఇంట్లో శుభకార్యాలన్నీ జరుగుతాయి. అలాగే సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. అందుకైనా అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా మీ లైఫ్లో మంచి సక్సెస్ అనేది కూడా వస్తుందన్నమాట. నేను రీసెంట్గానే ఇప్పుడు లాస్ట్ పౌర్ణమికి వచ్చి ఇక్కడ మేము తమిళనాడులో ఉంటాం కదండి, తిరుచెందూరు వెళ్ళాను అనమాట. అంటే మేము ఉండేదానికి తిరుచెందూరుకి చాలా దూరం అండి, సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ పైనే ఉంటుంది. అంటే నైట్ ఎక్కితే తెల్లవారు దిగుతాం, అంత లాంగ్. ఎంత క్రౌడ్ అంటే నార్మల్గానే తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామిని చాలా విశేషంగా కొలుస్తారు. తమిళ వల్ల దైవం అని కూడా చెప్తారనమాట. అంత మం అంత ఫేమస్ అయిన టెంపుల్, క్రౌడ్ అంటే క్రౌడ్ కాదు కానీ అంతే పవర్ఫుల్, అంత పవర్ఫుల్ ఉందే కాబట్టి అంత క్రౌడు, అంత జనం. ఆ తిరుచెందూరులో ఆయన అక్కడ ప్రతిష్ఠింపబడ్డారనమాట. ఆయనే వచ్చి అక్కడ కూర్చున్నారని, అక్కడికే ఆయన వచ్చారని ఒక చరిత్ర అనేది ఉంది. కాబట్టి చాలా విశేషం. రీసెంట్గానే వెళ్ళొచ్చామండి ఈ పౌ పౌర్ణమికి, లాస్ట్ వీకే మేము వెళ్ళొచ్చాము. చాలా క్రౌడ్ అనమాట, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకున్న ఏదైనా సరే మనసులో అలజడులు కానివ్వండి, అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట సుబ్రహ్మణ్య స్వామిని వేడుకున్నప్పుడు.
సో అక్కడ కూడా మేము వెళ్ళొచ్చాం, అదొక విశేషం అన్నమాట. తిరుచెందూరు కానీ పళని కానీ ఇక్కడ తిరుత్తణి తమిళనాడులో ఉన్న ఒక సుబ్రహ్మణ్య స్వామి ఫేమస్ అయిన ఒక టెంపుల్స్ అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువగా తిరుచెందూరు, పళని, అలాగే తిరుత్తణి అని కూడా వెళ్తూ ఉంటారు. అట్లాగా మేము తిరుచెందూరు వెళ్ళొచ్చాం అనమాట. అక్కడ ఎంతమంది జనం అంటే అంత జనం, ఎవ్వరు కూడా అంత ఓపికగా క్యూలో మాకు పౌర్ణమి రోజు ఇంచుమించు ఫైవ్ అవర్స్ దర్శనం అవటానికి టైం తీసుకుందనమాట. చాలామంది అసలు ఓపికగా సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కావాలని అంత ఓపికగా, అంత క్రౌడ్ ఉన్నా సరే ఎవ్వరు కూడా వెనకంజ వేయకుండా అంత బాగా దర్శించుకు, అంత పవర్ఫుల్ అన్నమాట. కాబట్టి ఈ కార్తీక నక్షత్రంలో వచ్చే ఈ రోజుని మీరు ఎవ్వరు కూడా వదులుకోకుండా ఇలా దీపం పెట్టి మీకు సక్సెస్ అనేది తెచ్చుకొని మీ ఇంట్లో శుభకార్యాలు అలాగే శుభవార్తలు నెలకొల్చుకోండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.